Congress party M L C ticket ఇస్తే గెలిచిన teenmar mallanna అంటే కాంగ్రెస్ పార్టీకే వ్యతిరేకంగా ఎందుకు మారిండు?
రాజకీయాల్లో అవగాహన లేదు, లేకుంటే ప్రజా ఉద్యమం చేసినోడు అసలే కాదు, బీసీల కోసం ఉద్యమం చేసినోడు కూడా కాదు.
మరి అట్లాంటి క్యాండిడేట్ టికెట్ ఎందుకు ఇచ్చిర్రు?
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎవరినైనా దగ్గరికి తీస్తుంది, అందులో ఈయనొక్కడు.
ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ పదవికి మీరు రాజీనామా చేస్తారా చేయరా అని అంటే నేను బేషరతుగా చేయను అని చెప్తున్నాడు.
నీకు నిజంగానే దమ్మున్నోడు అయితే ఎందుకు ఏమే కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేసారు నీకు?
కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేయలేదు, నన్ను చూసి నా బీసీ జనాన్ని చూసి నన్ను గెలిపించిర్రు, నాకున్న చరిష్మాతోటే నేను గెలిచినా అని చెప్తున్నాడు కదా మరి.
కాంగ్రెస్ పార్టీ బ్యానర్ మీద పోటీ చేసినాం కదా, నీకు దమ్ముంటే రాజీనామా చేయి, ఈ ఛాలెంజ్ నిలబడు, ఎమ్మెల్సీకి రాజీనామా చేయి, నువ్వు పో పోటీ చేయిపో దమ్ముంటే, అప్పుడు మొగోడు అనిపించుకోవా నువ్వు.
కేవలము ఇప్పుడు పార్టీ నన్ను సస్పెండ్ చేయడానికి కారణము కేవలం వీళ్ళే అనే మాట.
వీళ్ళు ఎవరికిట సపోర్ట్ చేయకపోతే నాకు డిపాజిట్ కూడా రాపు. ఈయన గెలుపు కోసం కాంగ్రెస్ నాయకత్వం అంతా పనిచేసింది అక్కడ.
ఇంత కృషి చేసినప్పుడు మరి వీళ్ళని ఎందుకు teenmar mallanna టార్గెట్ చేసుకుంటా మాట్లాడుతున్నారు?
మంత్రి పదవి నినాక మొన్న వచ్చినోడికి నీకు ఎమ్మెల్సీ ఇచ్చుడే మా ఎక్కువ.
కానీ ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్లలో teenmar mallanna పోటీ చేస్తే గెలువడా? మరి
నువ్వు సర్పంచ్గా పోటీ అయ్యి అక్కడ గెలువు, మళ్ళీ తర్వాత ఎమ్మెల్సీ.
బీసీలను ఏకం చేసి ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. చిట్ట చివరి ఇప్పుడు ఓసీ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారే అవుతారు.
అంత అవగాహన లేనటువంటి వాడికి నేనేం చెప్తానే? ఎవరన్నా నిన్ను ముఖ్యమంత్రి చేసేటోడు? ఇలాంటి లుచ్చ మాటలు మాట్లాడకూడదు.
కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా బీసీల నడ్డి విరగొట్టి బీసీలను అన్యాయం చేస్తున్న party Congress party.
Congress party బీసీలకు పెద్దపీట వేసింది. ఈ దేశంలో ఎంతో మంది బీసీ నాయకులను ముఖ్యమంత్రులు చేసింది.
ఉదాహరణ మన రాష్ట్రానికే ముఖ్యమంత్రి చేసింది టి అంజయ్యను.
ఇప్పుడు బీసీల గురించి, బీసీ నినాదం గురించి చేసేదంతా తుస్సు అంటారా?
బీసీ కార్డును అడ్డు పెట్టుకొని, మేడేని అడ్డు పెట్టుకొని నాకు మంత్రి పదవి కావాలని ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నము కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోలేదు.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.